ఒకరోజు ఒక పిల్లవాడు ఒక కోతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాడు, కోతి కోతి, నిన్ను నేను చాలా ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెబుతావా అని అడిగాడు. అప్పుడు ఆ కోతి ఇలా అంది, ఓ, నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా నీతో చెబుతాను అని అన్నది. కోతి కోతి టైం ఎంత? ఒకటి. కోతి కోతి టైం ఎంత? రెండు. కోతి కోతి టైం ఎంత? మూడు. కోతి కోతి టైం ఎంత? నాలుగు. కోతి కోతి టైం ఎంత? ఐదు. కోతి కోతి టైం ఎంత? ఆరు. కోతి కోతి టైం ఎంత? ఏడు. కోతి కోతి టైం ఎంత? ఎనిమిది. కోతి కోతి టైం ఎంత? తొమ్మిది. కోతి కోతి టైం ఎంత? పది. కోతి కోతి టైం ఎంత? పదకొండు. కోతి కోతి టైం ఎంత? పన్నెండు. ఒకటి పోయి రెండు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. రెండు పోయి మూడు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. మూడు పోయి నాలుగు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. నాలుగు పోయి ఐదు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఐదు పోయి ఆరు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఆరు పోయి ఏడు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఏడు పోయి ఎనిమిది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఎనిమిది పోయి తొమ్మిది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. తొమ్మిది పోయి పది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పది పోయి పదకొండు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పదకొండు పోయి పన్నెండు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పన్నెండు పోయి నేను వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? పిల్లలు, మీరు నా కథలు బాగా చూస్తున్నారు, అందుకు చాలా పెద్ద thanks. కానీ మీరు లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
ఒకరోజు ఒక పిల్లవాడు ఒక కోతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాడు, కోతి కోతి, నిన్ను నేను చాలా ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెబుతావా అని అడిగాడు. అప్పుడు ఆ కోతి ఇలా అంది, ఓ, నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా నీతో చెబుతాను అని అన్నది. కోతి కోతి టైం ఎంత? ఒకటి.
కోతి కోతి టైం ఎంత? రెండు. కోతి కోతి టైం ఎంత? మూడు. కోతి కోతి టైం ఎంత? నాలుగు. కోతి కోతి టైం ఎంత? ఐదు. కోతి కోతి టైం ఎంత? ఆరు. కోతి కోతి టైం ఎంత? ఏడు. కోతి కోతి టైం ఎంత? ఎనిమిది. కోతి కోతి టైం ఎంత? తొమ్మిది.
కోతి కోతి టైం ఎంత? పది. కోతి కోతి టైం ఎంత? పదకొండు. కోతి కోతి టైం ఎంత? పన్నెండు. ఒకటి పోయి రెండు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. రెండు పోయి మూడు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. మూడు పోయి నాలుగు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. నాలుగు పోయి ఐదు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఐదు పోయి ఆరు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఆరు పోయి ఏడు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఏడు పోయి ఎనిమిది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. ఎనిమిది పోయి తొమ్మిది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. తొమ్మిది పోయి పది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పది పోయి పదకొండు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పదకొండు పోయి పన్నెండు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పన్నెండు పోయి నేను వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? పిల్లలు, మీరు నా కథలు బాగా చూస్తున్నారు, అందుకు చాలా పెద్ద thanks. కానీ మీరు లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.